మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రాజకీయాల నుంచి వైదొలుగుతున్నట్లు గతంలో ప్రకటించిన ఆయన ఈ రోజు సీఐడి విచారణకు హాజరయ్యారు. కాకినాడ సీపోర్టు వాటాల అక్రమ బదిలీపై అభియోగాలు ఎదుర్కొంటున్న విజయసాయిరెడ్డి తను వైసీపీకి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందో చెప్పారు. గతంలో జగన్ అంటే తనకు ఎంతో భక్తి అన్న విజయసాయి ఇప్పుడు ఆ భక్తి దేవుడిపైకి మళ్లిందన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం ఆరోపిస్తున్న లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ సీపోర్టు కేసులో అసలు దోషుల పేర్లు కూడా విజయసాయిరెడ్డి ప్రకటించడం సంచలనం రేపింది. కాకినాడ సీపోర్టు వాటాల బదిలీ కేసులో సీఐడి విచారణకు హాజరైన మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి ఏపీలో లిక్కర్ స్కామ్తో పాటు కాకినాడ సీపోర్టుపై సంచలన ప్రకటన చేశారు. జగన్ ప్రభుత్వంలో వేల కోట్ల మేర లిక్కర్ స్కామ్ జరిగిందని కూటమి నేతలు ఆరోపిస్తున్నారు. దీనిపై ఇప్పటికే ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసి ప్రత్యేక విచారణ జరుపుతోంది. ఈ కేసులో వైసీపీలోని కొందరు ముఖ్య నేతల పాత్ర ఉందని ప్రచారం జరుగుతోంది. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి ఈ స్కామ్లో భాగస్వామ్యం ఉందని tdp ఆరోపిస్తుండగా ఇప్పుడు విజయసాయిరెడ్డి మరో కీలక వ్యక్తి పేరు బయటపెట్టారు. భయం అనేది తన బ్లడ్లోనే లేదన్న విజయసాయిరెడ్డి లిక్కర్ స్కామ్లో పాత్రధారి, సూత్రధారి కసిరెడ్డి రాజశేఖర రెడ్డి అని తేల్చి చెప్పారు. కసిరెడ్డి రాజశేఖర రెడ్డి గత ప్రభుత్వంలో IT సలహాదారుగా పనిచేసినట్లు చెబుతున్నారు. వైసీపీలోని కీలక నేతగా, పార్టీ పెద్దలకు సన్నిహితుడుగా చెబుతున్న కసిరెడ్డి కనుసన్నలోనే లిక్కర్ స్కామ్ జరిగిందని విజయసాయిరెడ్డి చెప్పడంతో దీని పర్యవసానాలు ఎలా ఉంటాయనేది హీట్ పుట్టిస్తుంది. అంతేకాకుండా లిక్కర్ స్కామ్పై మరిన్ని విషయాలు త్వరలో బయటపెడతానని విజయసాయిరెడ్డి ప్రకటించారు. విజయసాయిరెడ్డి ప్రకటనతో ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగిందని తేటతెల్లమైనట్టయింది. గత ప్రభుత్వంలో విజయసాయిరెడ్డి కీలకంగా పనిచేశారు. ఆయన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయని ప్రభుత్వం అనుమానిస్తోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ చుట్టూ కోటరీ చేరడంతో తన మనసు విరిగిపోయిందని చెబుతున్న విజయసాయిరెడ్డి గత ప్రభుత్వంలోని గుట్టు విప్పేస్తున్నారని అంటున్నారు. మరోవైపు కాకినాడ సీపోర్టులో వాటాల బదిలీ మొత్తం విక్రాంత్ రెడ్డి కనుసన్నలోనే జరిగిందని చెప్పారు విజయసాయిరెడ్డి. ఈ కేసులో తనకు సంబంధం లేదని, అంతా విక్రాంత్ రెడ్డి మాత్రమే చేశారన్నారు. మొత్తానికి రెండు కీలక విషయాల్లో విజయసాయిరెడ్డి అప్రూవర్గా మారినట్లు భావించాల్సి వస్తుందని అంటున్నారు. దీంతో వైసీపీలో కీలక నేతలకు చిక్కులు తప్పవని అంటున్నారు.
దాంట్లో ఈ కోటరీ వల్లనే నేను ఆయనకి దూరమయ్యాను. నేను ఇంకోటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు. మీరు నాయకులు, అధినాయకులు, ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి. కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను.
నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చా.
కానీ మిమ్మల్ని పంపాలనే ప్రయత్నం చేశారా ఏమన్నా?
రాజకీయాలను చేశారు. జగన్ గారే ఉండమని చెప్పారు. కానీ విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను. తిరిగి ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు. గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు, నా మనసులో లేదు.
వేరే పార్టీ వైపు ఏమన్నా
మీరేమన్నా రికమెండ్ చేస్తున్నారా?
ఏమన్నా ఆలోచన చర్చ నడుస్తోంది కాబట్టి
జనరల్గా బయట చర్చ నడుస్తుంది, మీరు బీజేపీలో చేరదనే ప్రచారం ఉంది సార్. మీకు గవర్నర్ ఇస్తారనే ప్రచారం నడుస్తుంది, ఉంది అనే ప్రచారం నడుస్తుంది.
కొంత బ్యాక్ ఎండ్ కూడా మీకు బీజేపీ ఉంది అనేది చర్చ.
నిజమా అబద్ధమా? మీరు భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తారా?
నేనేం చెప్పాను?
రాజకీయాలు రామని చెప్పి.
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను. వ్యవసాయం చేసుకుంటున్నాను. దాని మీద కూడా మీరు పత్రికల వాళ్ళు చాలా చాలా కామెంట్ చేసినారు. ఈ వ్యవసాయదారుడు ఏందయ్యా ప్యాంట్ వేసుకొని టక్ ఇన్షర్ట్ చేసుకొని ఏం వ్యవసాయం చేస్తాడని అని అన్నారు. అంటే వ్యవసాయదారులు మంచి చొక్కా మంచి ప్యాంట్ వేసుకోకూడదా మీ దృష్టిలో? అలాంటప్పుడు వ్యవసాయదారుని మీరు కించపరిచినట్టు కాదా? గోచి పెట్టుకొని చేస్తేనే వ్యవసాయమా? అర్థం చేసుకోవాలి. మనోభావాలను దెబ్బతీయకూడదు. వ్యవసాయం అని అంటే వ్యవసాయమే. నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు, ఈ రోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు. ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో, ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను భవిష్యత్తులో, ఇప్పుడు నేను సిఐడికి యథార్థాలు చెప్పాను, వాస్తవాలు చెప్పాను, ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను. నేను అదే చెప్పాను, కర్త కర్మ క్రియ మూడు కూడా విక్రాంత్ రెడ్డి అనే విషయం చెప్పాను. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదని చెప్పాను. నేను వాస్తవాలు చెప్పాను. అదేవిధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడు సాక్షిగా వాస్తవాలే చెప్తాను.